Patancheru నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో అమీన్పూర్ టౌన్ ప్రెసిడెంట్ ఆగారెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదేలి రవీందర్ ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమము ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మరియు ఇన్ఛార్జ్ బసవ లక్ష్మీ నరసయ్యలు హాజరై సభ్యత్వ నమోదు కార్యక్రమాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రతి షాప్కు తిరిగి బీజేపీ నరేంద్ర మోడీ చేసినట్టు గొప్ప అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. రాబోయే మూడు రోజులలో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయాలని ఆయన కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. పెద్ద ఎత్తున నమోదు కార్యక్రమాలు చేయాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. వర్గ సభ్యులు మరియు కౌన్సిలర్ ఎడ్ల రమేష్, గోపి పద్మావతి, నాయకులు శ్రవణ్ కుమార్, రఘు, లక్ష్మణ్, బీజేపీ కార్యకర్తల అభిమానులు పెద్ద ఎత్తున ఈ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
బీజేపీ సభ్యత్వ నమోదులో భాగంగా మరి అమీన్పూర్లో రెండవసారి మా యొక్క సభ్యత ఇన్ఛార్జ్ బసవ నరసయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి కార్యకర్తలను ఉత్తేజపరచడమే కాకుండా మరి ప్రతి షాప్కి వెళ్ళి సభ్యత్వం చేయించడం, మరి ఆగారెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు బీరంగూడ గుట్ట కమాన్లో మరి పెద్ద ఎత్తున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి విశేషమైన స్పందన రావడం, మరి సభ్య సభ్యత్వం అనగానే కార్యకర్తలు వచ్చి ఆ బోర్డు చూసుకొని నంబర్ కొట్టుకొని వాళ్ళు ఎంట్రీ చేసుకోవడం జరుగుతుంది. నిజంగా ప్రజల్లో నరేంద్ర మోడీ పట్ల కానీ భారతీయ జనతా పార్టీ కానీ పట్ల కానీ మంచి మరి మంచి ఆశయంతో ప్రజలంతా ఉన్నారనే దానికి దీనికి నిదర్శనం. పెద్ద ఎత్తున ఈ యొక్క సభ్యత కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తూ మరి అమీన్పూర్ను ఖచ్చితంగా సభ్యత్వంలో నంబర్ వన్గా నిలిపే విధంగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై. వర్ధిల్లాలి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ మహా మెంబర్షిప్ డ్రైవ్లో కార్య డ్రైవ్ కార్యక్రమంలో భాగంగా అమీన్పూర్ మున్సిపాలిటీలో మరి ఇక్కడ మెంబర్షిప్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులు ఆదేలి రవీందర్ అన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల అధ్యక్షులు ఆగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఫుల్ టైం ఇచ్చినటువంటి రాష్ట్ర రాష్ట్రం నుంచి జిల్లాకి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి బసవ లక్ష్మీనరసయ్య అన్న గారు ఇక్కడ ఈరోజు ఫుల్ టైం స్పెండ్ చేయడం వల్ల మెంబర్షిప్ బాగా అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ యొక్క మెంబర్షిప్ డ్రైవ్ ఐదు, ఆరు, ఏడు మూడు రోజులు ఫుల్ టైం ఇక్కడ మెంబర్షిప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అమీన్పూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి బూతు అధ్యక్షులు వారి వారి బూతులలో తప్పకుండా బూత్ అధ్యక్షుడు వారి రెఫరల్ కోడ్ మీద రెండు వందల సభ్యత్వం తప్పకుండా ఉండాలి. అది పెద్ద కష్టమేం కాదు. ప్రతి బూత్ అధ్యక్షుడు కూడా పొద్దున ఒక ఇరవై ఐదు, సాయంత్రం ఒక ఇరవై ఐదు చేసినా కూడా మూడు రోజులలో రెండు వందలు అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ స్టేట్ పార్టీ ప్రతి ఒక్కరిని కూడా గమనిస్తుంది. ఈరోజు మనం స్టేట్ పార్టీలో మన సంగారెడ్డి జిల్లాలో ఏ మండల్లో, ఏ బూతులో, ఏ శక్తి కేంద్రంలో ఎంత సభ్యత్వం అయింది అనేది డీటెయిల్డ్గా మా స్టేట్ ఆఫీస్లో ఉంది. కాబట్టి మనం అందరంగా అలర్ట్గా ఉండి ఈ మెంబర్షిప్ డ్రైవ్లో సంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరందరూ తలుసుకుంటే మీరందరూ తలుసుకుంటే తప్పకుండా సంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో ఉంటుంది. దానికి మనకి ఇంకో ఏక ఆ వన్ వారం రోజుల గడువే ఉంది. ఈ వారం రోజులు ఫుల్ టైం పనిచేయాలని చెప్పి మా కుటుంబ సభ్యులను కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి.
భారతీయ జనతా పార్టీ మొత్తం భారతదేశంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత నెలలో రెండవ తారీఖు నాడు మా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రారంభించి ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారు తొమ్మిదవ తారీఖు నాడు రిలీజ్ చేయడం జరిగింది సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమంలో భాగంగా దాదాపు ఇప్పటికే కొన్ని వేలల్లో సభ్యత్వ నమోదు అయింది. ముఖ్యంగా ఈ అమూర్ అమీన్పూర్ మున్సిపాలిటీలో ఈరోజు మహా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మేము మెంబర్షిప్ అవుతామని చెప్పి ముందుకు రావడం జరుగుతున్నది. కాబట్టి ఈ అమీన్పూర్ ఏదైతే మండలం ఉందో, మున్సిపాలిటీ ఉందో, ఇందులో పెద్ద ఎత్తున కూడా మెంబర్షిప్ అవుతున్నది. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇన్స్పైర్ చేయాలని ఎడబెట్టాలిడా నేను మీకు ఇన్స్పైర్ ఎదురు వచ్చింది. అయితే ఇప్పుడు మనం షాపింగ్ తిరుగుతున్నాం. ఇప్పుడు నేను ఎన్ని చేస్తున్నానో మీరందరూ కూడా ఒక్కొక్కరు అన్ని చేసుకుంటే ముందు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఏమవుతుందంటే వర్క్ తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేను చేస్తుంటే మీరు చూస్తున్నారు, ఆయన సందా కొరకు చేసుకుంటున్నాడు, ఈ అమీన్పూర్ కొరకు చేస్తలేడు, నీ
ఇక్కడ కూర్చో. అవును, అంతే చేస్తలేడు.
మేము గిట్ల
ఆగారెడ్డి కొరకు చేస్తలేడు.
ఇగో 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 ఇగో.
మేము గిట్ల చేస్తున్నాం, మేము ఇట్లా చేస్తున్నాం. మీన కూర్చున్న కాడ మేము రెండు మా కొరకు ఏం మిగిలేక.
అర్థమైంది కదా?
మీ పెద్దోళ్ళు ఏం చెప్తే చేస్తాను నేను అన్న.
పట్ట పట్ట చేయాలి. ఇప్పుడు నాతో అప్పటిదాకా నేను తొమ్మిది గంటల గిన్నె ఉంటా.
నాకు ఇప్పుడు అయి ఎనిమిది తొమ్మిది పది ఇరవై చేసిన ఇప్పుడే.
తొమ్మిది five zero seven six
Seven six one zero.
date of birth year
Nineteen sixty five.
nineteen sixty five.
అంతే. Date.